ఇప్పుడే ఒక న్యూస్ అయితే చూసిన. సో ఇది ఏ ఛానల్ కూడా నాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు. న్యూస్ 18 కన్నడ ఛానల్ అంట. అసలు ఇగో ఇలాంటి ఫేక్ న్యూస్ అసలు ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఒకసారి చూడండి, ఫేస్బుక్లోనేమో చాట్ చేసి డబ్బులు దొబ్బేసిందని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్. అసలు నిజంగా నాకు ఏం అర్థం అవ్వట్లేదు, ఎందుకు ఇట్లా చేస్తున్నా నేనే. నా మీద మొత్తం ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు అసలు. ఇది నా ఫేస్బుక్ అకౌంట్, నాకున్న అకౌంట్ ఇది. అసలు నేను ఫేస్బుక్లో మెసేజ్ చేసి డబ్బులు వసూలు చేసిండంట. ఆడెవడు ముసలోడు.
మొత్తం వాళ్ళు న్యూస్ ఏదో ఒక ఛానల్ అది
ఒక్కసారి చూడండి. ఈయనెవరో కూడా నాకు తెలియదు అసలు. నా మీద ఎందుకు ఇంత బ్యాడ్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు? పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నా కానీ జీవితంతో ఆడుకుంటున్నారు.
వయస్సಲ್ಲಿ ಅಪ್ಪ ಮಗಳು ಇದ್ದಂಗೆ.
చూడండి, నాకు సంబంధం లేదు. నా జీవితంతో ఎందుకు ఇట్లా ఆడుకుంటారు? నాకు సంబంధం లేదు. ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ చాలా ఫేక్ అకౌంట్స్ ఉంటాయి. ఎవరు ఏం చేసిండ్రో నాకు తెలియదు, నాకేం తప్పు తెలియదు. అనవసరంగా నన్ను, ప్లీజ్, నాకేం అర్థమైతలేదు. ఇప్పుడే ఒక న్యూస్ అయితే చూసిన. సో ఇది ఏ ఛానల్ కూడా నాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు. న్యూస్ 18 కన్నడ ఛానల్ అంట. అసలు ఇగో ఇలాంటి ఫేక్ న్యూస్ అసలు ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఒకసారి చూడండి, ఫేస్బుక్లోనేమో చాట్ చేసి డబ్బులు దొబ్బేసిందని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్. అసలు నిజంగా నాకు ఏం అర్థం అవ్వట్లేదు, ఎందుకు ఇట్లా చేస్తున్నా నేనే. నా మీద మొత్తం ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు అసలు. ఇది నా ఫేస్బుక్ అకౌంట్, నాకున్న అకౌంట్ ఇది. అసలు నేను ఫేస్బుక్లో మెసేజ్ చేసి డబ్బులు వసూలు చేసిండంట. ఆడెవడు ముసలోడు.